శ్రీ గురుభ్యో నమః. చాలామంది జీవితాల్లో ఎదుగుదల అనేది చాలా తక్కువగా ఉంటుంది. లేదా ఒక గొప్ప స్థితిలో ఉండి సడన్గా వారి యొక్క అభివృద్ధి అనేది కుంటుపడిపోతుంది. ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా ఎదుగుదలకి ఏదో రకమైన ఆటంకం కలగటం, అభివృద్ధి మొత్తం కుంటుపడిపోవటం, ఏంటో పరిస్థితులు అర్థం కావు. ఇలాంటి వాళ్ళ గురించి కాస్త లోతుగా పరిశీలిస్తే వారికి పితృదోషాలు అనేవి ఉంటాయి. అంటే మన పితృదేవతలు సద్గతులు పొందక వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. మనం ఏదైనా చేస్తామేమో అని కాస్త ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు. లేదా మన పనుల్ని ఆటంకం కలిగిస్తూ ఉంటారు. ఎందుకంటే వారికి ఏదో ఒకటి చేస్తామేమో అన్న ఆశతోటి చిన్న చిన్న ఆటంకాలు కలిగిస్తూ ఉంటారు. అవే మనకి చాలా పెద్ద పెను ప్రమాదంగా మారుతూ ఉంటాయి. మరి వీటికి చేసుకోవాల్సిన పరిష్కారం ఏమిటి? అమావాస్య తిథి రోజునాడు మీ యొక్క పితృదేవతలకి శ్రాద్ధకర్మలు చేయండి. లేదా శ్రాద్ధకర్మ చేసే అంత స్తోమత లేదు, చాలా ఇబ్బందిగా ఉన్నామంటే కనీసం ధర్మోదకాలు, తిలతర్పణాలైనా విడిచిపెట్టండి. అది కూడా చేసుకోలేని స్థితిలో ఉన్నాం అంటే కనుక దర్భ, నల్ల నువ్వులు, బలుసాకు ఈ మూడు తీసుకుని మీ పితృదేవతలకి కనీసం తర్పణాలైనా విడిచిపెట్టండి. వాళ్ళు కాస్త గొంతు తడుపుకుని సంతోషిస్తారు. తర్వాత మీకు ఏదో ఒక దారిని చూపిస్తారు. తర్వాతైనా శ్రాద్ధకర్మ ప్రతి అమావాస్యకి పితృదేవతలకి తిలతర్పణాలు విడిచిపెట్టండి. కుదిరిన వాళ్ళు చక్కగా శ్రాద్ధకర్మలు చేయండి. మీ పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సంతోషించి వాళ్ళు ఉత్తమమైన గతులు పొంది మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. దానివల్ల మీ వంశము అభివృద్ధి చెందుతుంది, మీ కుటుంబంలో ఐశ్వర్యం కలుగుతుంది. ఇది చాలా మంచి రెమెడీ, చెయ్యండి. చక్కనైన ఫలితాలు మీరు చూస్తారు. శుభమస్తు, సర్వత్రా విజయోస్తు.